నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం చెప్తున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. ఒకసారి ధర్మరాజు భీష్ముని వద్దకు వెళ్ళాడు. చేతులు కట్టుకుని నుంచుని, పితామహ, నాకు సందేహం అన్నాడు. ఏం నాయనా, ఏంటి చెప్పు అన్నాడు భీష్ముడు. విశాలమైన రాజ్యం ఉన్నప్పటికీ కూడా సైనిక బలము ధనబలము లేనట్లయితే ఆ రాజ్యానికి రాజు శత్రువు ఎదుట ఎలా నిలదొక్కుకోగలడు? కాస్త వివరించి చెప్పండి అని ధర్మరాజు ఎంతో వినయంగా అడిగితే ప్రేమపూర్వకమైన వాత్సల్యంతో అతని వైపు చూస్తూ భీష్ముడు చెప్పాడు. ఒకసారి సముద్రుడికి సందేహం వచ్చింది. ఎన్నో నదులు వచ్చి తనలో కలుస్తాయి కదా, అందుకని ఆ నదులన్నింటినీ కూడా సముద్రుడు అడిగాడు. ఓ నదులారా, మీరు నాలో కలుస్తున్నారు. అలా కలిసేటప్పుడు సుదూ సుదూర తీరాల నుంచి ఎక్కడెక్కడి నుంచో ఉరకలేస్తూ గెంతులేస్తూ ఒక మహాప్రవాహంగా ప్రచండ వేగంతో దూకుతూ దూసుకుంటూ నాలో కలుస్తున్నారు. మీ వేగానికి ఎన్నో పెద్ద పెద్ద చెట్లు కొట్టుకుపోయి నాలో కలిసిపోతున్నాయి. ప్రచండమైన గాలి కూడా అణువంతైనా కదపలేదు అనుకునేటువంటి చెట్లు మీ ప్రవాహానికి కొట్టుకొచ్చి నాలో కలిసిపోతున్నాయి. అలాంటిది పేము చెట్లు అంటారు, చిన్న చిన్న ఉంటాయి, చాలా సున్నితంగా ఉంటాయి. ఇలా అంటే చాలు పెకలించుకుపోతాయి నేలలోంచి.
కానీ నేను ఇన్నేళ్లుగా ఇంతకాలంగా చూస్తున్నాను, పెద్ద పెద్ద చెట్లే కొట్టుకుపోయి నాలో కలిసిపోతున్నాయే మీ ప్రవాహంతో పాటు వచ్చి. అలాంటిది ఏ రోజు కూడా నేను ఈ పేము చెట్లను కానీ సన్నగా ఉండే తీగల్ని, లతల్ని, వీటిని వీటిలో వేటిని కూడా మీతో పాటు వచ్చి నాలో కలిసిపోవడం చూడలేదు. ఎందుకని? ఏమైనా రహస్యం ఉందా అని సముద్రుడు అడిగాడు. అప్పుడు ఆ నదుల్లో ఉన్నటువంటి గంగానది చెప్తుంది, నాథ, పెద్ద పెద్ద చెట్లు ఏవైతే ఉన్నాయో అవి నిక్కబొడుచుకుని నిటారుగా పొగరుగా మమ్మల్ని ఎవడు కదుపుతాడులే అంటగా నుంచుంటాయి, తొణక్క బెణక్క. ప్రచండమైన గాలికి కూడా అవి ఊగుతాయే గాని అక్కడి నుంచి అణువంతైన కదలవు, విరిగి పడవు. అవి నిటారుగా తలెగరేసుకుని పొగరుగా నుంచుంటాయే, కానీ మా ప్రవాహ వేగపు దెబ్బకి అవి కోకటి వేళ్లతో పాటు పెకలించబడి మా నదీ జలాలతో పాటు కొట్టుకుని నీలో కలుస్తున్నాయి. నాథ, మీరు అడిగారు కదా, సన్నటి లతలు ఇంత పెద్ద పెద్ద చెట్లే మా ప్రవాహాన్ని కొట్టుకుపోతున్నాయి, మరి సన్నటి లతలు ఈ పేము చెట్లుంటాయి చాలా సున్నితంగా, మరి వాటికి ఏం అవదా అని. ఆ లతలు కానీ ఈ పేము చెట్లు కానీ మా ప్రవాహం ఉధృతంగా వస్తున్నప్పుడు సంతోషంతో పొంగిపోతాయి, ఆనందంతో వినయంతో ఇలా తల వంచుకుని మా ప్రవాహానికి స్వాగతం చెప్తాయి. అందువల్ల అవంటే ఇష్టపడి మేము కూడా వాటిని ఎంత వేగంగా వెళ్తున్నా సున్నితంగా స్పర్శిస్తూ వాటిని ఏం చేయకుండా పెకలించకుండా మా దారిన మేము ఒక ప్రవాహంగా ముందుకు సాగి నీలో కలుస్తున్నాం. సమయానుకూలంగా మా యొక్క ప్రవాహ వేగాన్ని బట్టి సున్నితమైనటువంటి లతలు కానీ పేము చెట్లు కానీ సర్దుబాటు చేసుకుంటూ తల వంచుతూ మా ప్రవాహానికి అనుకూలించడం వలన వాటి జోలికి మేము వెళ్ళం, మేము ముందుకే వెళ్తూ ఉంటాం అని గంగానది సముద్రుడికి సమాధానం చెప్తుంది. ఈ సంవాదాన్ని, ఈ సంభాషణని చెప్పి భీష్ముడు చెప్తాడు, యుధిష్ఠిరా, ఎంత గొప్ప అంగబలం ఉన్నా, ఎంత గొప్ప అర్ధబలం ఉన్నా ఒకటి గుర్తుపెట్టుకో, నీ మీదకు విరుచుకుపడేవాడు ఎవడైనా వచ్చినప్పుడు వాడి దగ్గర వినయంగా ఉండు, నిన్నేం చేయడు. నాకే కదా అర్ధబలం ఉంది, నాకే కదా అంగబలం ఉంది అని అవి ఎంత గొప్పవైనా వాటిని చూసుకుని అహంకారంతో విర్రవీగితే అలాంటి వాడికి పతనము తప్పదు. శత్రువు నీ మీదకి వచ్చాడు, అతని బలాన్ని తెలుసుకో, అతని పరాక్రమాన్ని తెలుసుకో. ప్రతి ఒక్కడితోనే తలబడాలని, ప్రతి ఒక్కడిని ఢీకొట్టాలని ఏం లేదు. నువ్వు నిశ్చలంగా నిలదొక్కుకోవడం కావాలి. ఒక రాజుగా నువ్వు నిలదొక్కుకోవడం వల్ల నీ మీద ఆధారపడినటువంటి పరిజనము, నిన్నే నమ్ముకున్న జనము సుఖశాంతులతో వర్ధిల్లగలుగుతారు. అది జరగాలంటే నీ అర్ధబలాన్ని, నీ అంగబలాన్ని చూసి మురిసిపోవడం కాకుండా నీ మీదకి ఎవరన్నా శత్రురాజు వచ్చినట్లయితే అతని పట్ల ఒకంత వినయంతో వంగి ఉన్నావంటే నిన్నేం వాడు చేయడు, వెళ్ళిపోతాడు. దానివల్ల నీ మీద విరుచుకుపడే శత్రువుతో పోరాటం చేయాల్సిన అవసరం తప్పిపోతుంది. నీ సైనిక బలానికి, నీ అర్ధబలానికి నష్టం వాటిల్లకుండా ఉంటుంది. నువ్వు సురక్షితంగా ఉంటావు. నువ్వు సురక్షితంగా ఉండడం వల్ల నీ మీద ఆధారపడినటువంటి నీ పరిజనము, నిన్నే నమ్ముకున్న నీ జనము ప్రశాంతమైనటువంటి జీవితము గడుపుతారు నాయన. కాబట్టి గుర్తుపెట్టుకో, వినయమే అన్నింటికన్నా గొప్ప బలము, వినయమే అన్నింటికన్నా శక్తివంతమైనది అని భీష్మ పితామహుడు ధర్మరాజుకి, యుధిష్ఠిరునికి అనుగ్రహపూర్వకంగా వివరించి చెప్తాడు.